హాయ్ అండి, ఇక్కడ నేను బచ్చల కూర పచ్చడి చేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి తర్వాత మినపప్పు వేసానండి, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసాను, అలాగే ఒక పది మెంతులు వేసానండి. అవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా వేసాను. అలాగే రెండు కట్టలకు సరిపోయిన ఎండుమిరపకాయలు కూడా వేసాను అనమాట. ఇదిగోండి, అవి కూడా వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా బచ్చల కూర అనేది ఫ్రై చేసుకోండి. తర్వాత మళ్ళీ ఒక రెండు టమాటాలు అండి, ఒక స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దామండి. అది మగ్గేలోపు చక్కగా ఇప్పుడు రోలు కడుక్కొని ముందుగా ఎండుమిరపకాయలు అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా దంచుకున్న తర్వాత చింతపండు కూడా వేసి అది కూడా మెత్తగా నలిగేలాగా దంచుకోవాలండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసి అది కూడా మెత్తగా అయిన తర్వాత సాల్ట్ వేసుకుందామండి. ఇక్కడ నేను గల్లుప్పు వాడాను. ఆ తర్వాత గల్లుప్పు కూడా నలిగిన తర్వాత టమాటాలు కూడా వేసేసి ఇది కూడా చూసారు కదండి, ఇక్కడ జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మెత్తగా ఇట్లా నూరేసుకొని తీసేసుకుంటామేనండి. ఇదిగోండి చూసారు కదా, కొంచెం టైం అయితే పడుతుందండి. ఇదిగోండి ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటామేనండి, చాలా బాగుంటుంది.